కాలము సమీపము ప్రభు యేసు వచ్చును, జీతము పొందును నిజ దాసుడు, ఆనందముందెదరు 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 ఆనందముందెదరు. రండి, మన అనుదిన బైబిల్ పఠనం కొరకై మనం ధ్యానించబోతుంటుండగా మరి వచ్చిన వారందరూ కూడా నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించి మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి నమ్మ స్తోత్రాలు. మరి ఉదయకాలం మొదలుకునేంత వరకు కాపాడి భద్రపరుస్తూ వచ్చారు, మీకు నమ్మ స్తోత్రాలు. ప్రభా, ఈ యొక్క రాత్రి కాల సమయంలో మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. నాకు అప్పగించబడిన పరిచర్యలో నేను నమ్మకంగా ఉండాలని, సాధ్యమైనంత వరకు నా వలనైనంత మట్టుకు మీరు ఇస్తున్నటువంటి జ్ఞానం కొలది, ఆత్మాభిషేకం కొలది మీ మాటలు అందిస్తుంటుండగా వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. వినేవారు మాత్రమే కాకుండా దాన్ని అనుసరించి ఆశీర్వాదాలు పొందుట్లో సహాయం చేయమని వేడుకుంటూ, కనబడే కనబడినటువంటి అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రెండు సమయంలో ఒక దినం మనము ప్రభు యొక్క రాకడం గురించి, మరొక దినము ప్రభు యొక్క జ్ఞానాన్ని గురించి మనం ధ్యానిస్తుంటున్నాం కదా. ఇప్పుడు మనము ప్రభు యొక్క రాకడలో ఎలాంటి వారు ఎత్తబడతారనేది గత కొన్ని వారాల నుంచి చూస్తూ వచ్చాము. ఉప్పు లాంటి వాళ్ళు ఎత్తబడినప్పుడు సారం లేని ఉప్పు వాళ్ళు విడవబడతారని, వెలుగు లాంటి వారు ఎత్తబడినప్పుడు చీకటి లాంటి వారు విడవబడతారని, గోధుమ లాంటి వాళ్ళు ఎత్తబడినప్పుడు బురుగు లాంటి వాళ్ళు విడిచిపెట్టబడతారని, గోధుమ లాంటి వాళ్ళు ఎత్తబడినప్పుడు పొట్టు లాంటి వాళ్ళు విడిచిపెట్టబడతారని, నమ్మకమైన వారు ఎత్తబడినప్పుడు నమ్మకం లేనటువంటి దాసులు విడవబడతారని చెప్పి ఇలాగ అనేక విషయాల్లో మనము చూసుకుంటూ ఆయన రాకను గురించిన విషయాలు, మరి ఆయన రాబోతున్నాడు కాబట్టి మనం సిద్ధపడాలి. కాబట్టి సిద్ధపాటు యొక్క వర్తమానాల ద్వారా మీరు వింటూ రండి, అర్థం చేసుకునండి. తదుపరి ప్రభు రాకడ కొరకై మనం సిద్ధపడదాం. ఈ సమయంలో మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మీకేం తోచున్నది?
ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. అతడు మొదటి వాని వద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చింది. కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయెను. అంతటి రెండవ వాని వద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదునా నేను, కానీ పోలేదు. ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వాడిని అడిగాను. అందుకు వారు మొదటివాడని అనిరి. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందు దేవుని రాజ్యంలో ప్రవేశించుదునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. చాలు, చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారే మరి కొంతమంది ప్రధాన యాజకులు అక్కడున్న అధికారులతో మాట్లాడుతూ ఈ ఉపమానం చెప్తూ వచ్చాడు. అందులో పరలోక రాజ్యంలో ఎవరుంటారు, ఎలాంటి వారు ఉంటారు అని మాట్లాడుతూ ఒక చిన్న ఉపమానాన్ని చెప్పాడు. అది దాని గురించి మనం కొంత ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ రాయబడిన మాట ఇరవై ఎనిమిదో వచనంలో, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. ఒక మనుష్యుడు ఇద్దరు కుమారులు. ఇప్పుడు మనుషుడు ఎవరు? సాక్షాత్తు దేవుడే కదా, ఆయనే కదా మన తండ్రి, అందరికీ తండ్రి ఆయనే. ఒక మనుషుడు అని ఎందుకు రాయబడిందంటే మనుషులు ఎంతోమంది ఉన్నారు. ఈ మనుషులందరికీ మనిషి ఒక మనిషే, అందుకనైనా ఒక మనుషుడు అనే మాట అక్కడ రాయబడుతూ వచ్చింది. రెండో విషయాన్ని మనం గమనిస్తే ఇద్దరు కుమారులు ఉన్నారు అని అంటున్నాడు. కుమారులు ఇద్దరున్నారు ఆయనకి. ఎందుకు ఆ మాట ఉపయోగించబడింది కుమారులు ఇద్దరు అని చెప్పేసి అంటే దాని అర్థం ఏంటంటే ఇటు కుమారులు ఉంటారు, కుమార్తెలు కూడా ఉంటారని దాని యొక్క అర్థం. బట్టి కుమారుల కొరకే కాదు, కుమారులు కుమార్తె కొరకు కూడా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది కుమారులు తండ్రి మాట వినే కుమారులు కొంతమంది ఉంటారు, తండ్రి మాట వినని కుమారులు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళిద్దరు కూడా కుమారులే, అందులో సందేహం లేదు. అందుకని కుమారులు అని రాయబడి ఉన్నది. సరే, ఇప్పుడు ఆయనకు ఒక ద్రాక్ష తోట ఉన్నదట. ఆయన ఒక ద్రాక్ష తోట యజమానుడు కాదు, ఆయన తండ్రి, కుమారులు తండ్రి. ద్రాక్ష తోట పరిశుద్ధ గ్రంథములో మరి దేవుని యొక్క సంఘానికి సాదృశ్యంగా కనబడతారు. రక్షించబడినటువంటి ప్రభు బిడ్డలకు సాదృశ్యంగా కనబడతారు. అంజూరపు చెట్టు ఇశ్రాయేలుకు యూదులకు సాదృశ్యంగా కనబడుతూ వస్తుంది. అందుకని ఈ ద్రాక్ష తోట అనగా ప్రభు సిలువలో మరణించి ఆయన రక్తము కార్చి ఆ రక్తం ద్వారా తన సంఘాన్ని కట్టాడు. దానినే ద్రాక్ష తోటగా అంటున్నాడు. ద్రాక్షలు ఏ రీతిగా మరి మెత్తనగా చేయబడినవో, పిండబడినవో, అందులోంచి రసం ఎలాగా వచ్చిందో అలాగనే ప్రభు కూడా ఆ కల్వరి శిలువలో పిండబడి ఆ ఆ యొక్క రసం వలె ఆయన రక్తాన్ని కార్చి నేడు ద్రాక్ష తోట వలె ఆయన ఒక సంఘాన్ని నిర్మిస్తూ వచ్చినాడు. అందుకనే ద్రాక్ష తోట అని అన్నారు. సరే, ఇప్పుడు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, ఆ మాట చూడండి. అతను మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష రటంలో పని చేయమని చెప్పగా, ఇప్పుడు మొదటి కుమారుడు పిలుస్తుంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, అందుకనే ఏ తండ్రి అయినా కూడా జ్యేష్ఠ కుమారుడు లేక మొదటి కుమారుడు ఏ బాధ్యతలు అప్పగించాల్సినా కూడా మొదటి కుమారుడికే అప్పగిస్తాడు. వాడు కుమారుడు లేరనుకోండి, కుమార్తె అయితే కుమార్తెకి అప్పగిస్తారు, అందులో తప్పేం లేదు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మొదటి కుమారుని పిలిచాడు అనగా బాధ్యతలు తీసుకోవాల్సిన కుమారుడు, తండ్రి యొక్క బాధ్యత తీసుకోవాల్సినటువంటి కుమారుడు పిలిచాడు. పిలిచి నేడు నీవు ద్రాక్ష తోటలోనికి వెళ్ళి పని చెయ్యి అని చెప్పాడు. నేడు అంటే ఏంటి? తన బాధ్యత ఏ రోజు చేయాలో ఆ రోజు గురించి చెప్తున్నాడు. రేపటి గురించి చెప్పలేదు ఆయన, ఒక వారాన్ని గురించి చెప్పడం లేదు, ఒక నెలాన్ని గురించి చెప్పడం లేదు. నేడు నీ వెళ్ళి పని చేయమన్నాడు అంతే. ఒక దినం మాత్రం పని ఆయనకు అప్పగిస్తుంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, తన ద్రాక్ష తోటలో పనిచేసే వారికి దేవుడు ఏ రోజును చెప్తే ఆ రోజును చేయాలా, ఎప్పుడు చెప్తే అప్పుడే చేయాలా, ఎంతవరకు చేయమంటే అంతవరకే చేయాలా. అది అక్కడ ద్రాక్ష తోటలో ఉన్నటువంటి గొప్ప రహస్యం అది. సరే, ఇప్పుడు అలా చెప్పినప్పుడు అతను ఏం చెప్పాడు తెలిసిన, వాడు పోను అని ఉత్తరం ఇచ్చాను కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయాను అనే మాట కనబడుతుంది. వాళ్ళ నాన్నగారు చెప్పాడు, అయ్యా వెళ్ళి పనిచేయరా అంటే నేను వెళ్ళను అని అన్నాడు. వెళ్ళను అని మరి కొంత ఆలోచనలో పడ్డాడేమో. నాన్నగారి మాట వినపోతే ఎలాగూ, పెద్దవాడు, ద్రాక్ష తోట మనకు కూడా మందే కదా, మరి ఎలాగూ వెళ్ళపోతే అని తన మనసును మార్చుకున్నాడు. అనగా మారు మనసు పొందాడు. ఇప్పుడు మళ్ళా వెళ్ళను అని చెప్పేసేసి తిరిగి ద్రాక్ష తోటకి వెళ్ళి పనిచేశాడు. చూసారా? సరే, ఇక్కడ రెండో విషయానికి వస్తే, రెండో వ్యక్తిని కూడా పిలుస్తున్నాడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? పిమ్మట అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడయ్యా పోదునని కానీ పోలేదు. చూసారా, రెండో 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 అబ్బాయి ఏమన్నాడు? అలాగనే నాన్నగారు, అయ్యా అలాగనే మీరు చెప్పిన రీతిగానే నేను వెళ్తాను అన్నాడు. కానీ వెళ్ళలేదు. ఇద్దరు కుమారులే, ఒకరేమో వెళ్ళను అని చెప్పేసి వెళ్ళాడు, వారు వెళతానని చెప్పేసి వెళ్ళలేకపోయినాడు. ఈ ఉపమానం చెప్తూ ప్రభు చాలా లోతుగా ఈ విషయాన్ని మనకు చెప్తూ ఉంటున్నాడు. మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇది దేనికి సాదృశ్యం అంటే, దాసులు కాదు, దాసులకు ఇచ్చిన తలాంతులు యజమానుడు దాసులని అక్కడ పిలువబడ్డాడు. ఇక్కడ తండ్రి కుమారుల యొక్క సంబంధం తీసుకొని వస్తున్నాడు. ఇక్కడ పని పరిచర్య అక్కడ కనబడుతూ ఉంటున్నది. కాబట్టి ఇక్కడ రహస్యం ఏంటంటే, ఇద్దరు కూడా పరిచర్య బాధ్యత అప్పగించాడు తండ్రి. ద్రాక్ష తోటలో ఇద్దరికి పరిచర్య అప్పగించినప్పుడు ఒకరేమో చేస్తానని చెప్పాడు కానీ చేయలేదు, ఒకరేమో చేయనని చెప్పి చేశాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరిలో మరి తండ్రి ఎవరికి మరి ఆయన యొక్క భాగస్వాములుగా చేస్తాడు, ఆయన రాజ్యాన్ని తీసుకుని వెళ్తాడు, ఆయన హక్కుదారుడుగా ఉంటాడు అని మనం ఆలోచన చేస్తే మొదటి కుమారుడే, జ్యేష్ఠ కుమారుడే. ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఇది పరిచారకులకు సంబంధించినటువంటి వర్తమానం. విశ్వాసులకు ఒక ప్రత్యేకమైన వర్తమానము, యజమానుడు సేవకులకు దాసులకు అదొక ప్రత్యేకమైన వర్తమానం. ఇప్పుడు పరిచర్య చేసేవారి కొరకైన వర్తమానం ఇది. అనగా ఎలాంటి పరిచారకులు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతారు, ఎలాంటి పరిచారకులు విడవబడతారు. దేవుని యొక్క మందిరంలో పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు కదా, సహోదరులైనా సహోదరులైనా. ఎవరు వారికి అప్పగించినటువంటి పని నమ్మకంగా చేస్తారో వారు ఎత్తబడతారు. ఎవరైతే వారు నమ్మకంగా చేస్తానని చెప్తూనే చేయకుండా ఉంటారో, నిర్లక్ష్యం చేసుకుంటూ ఉంటారో అట్టి వారు విడవబడతారు. అయితే మొదటి వారి విషయంలో జరిగిన విషయం ఏంటంటే, మనసు మార్చుకున్నారు అనే మాట ఉంది. ఆయన మనసు మార్చుకున్నాడు. ముందేమో ఒక మనసు ఉంది, రెండవదేమో తండ్రి యొక్క మాట విన్న తర్వాత తన యొక్క మనసు మార్చుకున్నాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, కొంతమంది దేవుని యొక్క పరిచర్యలో నేను చేయలేను అనుకుంటారు, కానీ మనసు మార్చుకొని చేస్తారు. అట్టి వారు అందరూ కూడా ఎత్తబడతారు. కొంతమంది చేస్తానని చెప్తూనే తప్పించుకుంటూ ఉంటారు.
కాబట్టి ఇలాంటి వారు విడవబడుతూ వస్తారు. ఇప్పుడు పరిచర్య ధర్మం, చిన్న బిడ్డల మధ్యలో పరిచర్య అయినా, యవనస్తుల మధ్యలో పరిచర్య అయినా, మరి సువార్తలో పరిచర్య అయినా, సహోదరుల మధ్యలో పరిచర్య అయినా, లేక మందిరాన్ని శుభ్రపరిచి సిద్ధపరిచే పరిచర్య అయినా, లేక భోజనాలు వడ్డించి భోజనాలు తయారు చేసి వడ్డించే పరిచర్య అయినా, ఎలాంటి పరిచర్య అయినా సరే తండ్రి అప్పగించిన తర్వాత దానిని నమ్మకంగా చేసుకునేవారు మాత్రమే ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడేవారుగా ఉంటారు. ఎవరైతే చేస్తానని చెప్పుకొని తప్పించుకుంటున్నారో, ఏదో ఒక కారణాన్ని అడ్డుపెట్టుకొని నేను ఆ యొక్క పరిచర్య చేయకుండా దూరమైపోతూ ఉన్నారో అట్టివారు వాళ్ళు ఎత్తబడరు. అయితే అసలు పరిచారకులు అంటే ఏమిటనేది మన వాక్యంలో ఒకసారి చూసుకోవాలి. మొదటి తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఒక మాట ఉన్నది. మొదటి తిమోతి మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనం, అలాగనే పరిచారకులు మాన్యులయ్యుండి ద్విమనస్కులను మిగుల మద్యపాన సక్తులను దుర్లాభనపేక్షించువారినై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొన్న వారై ఉండవలెను. మరి వారు మొదలు పరీక్షించబడిన తర్వాత వారు అనంద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అనే మాట కనబడుతుంటున్నది. ఇక్కడ చూడండి, మంచి మాటలు చెప్పాడు. ఈ దినాల్లో సంఘాల్లో మేం పరిచారకులమి, మేం పరిచారకులమి, మేం పెద్దలమి, మేము బాధ్యత గల సహోదరులమి, మేం బాధ్యత గల సహోదరులు అని అనేకులు అనుకుంటున్నారు కదా. వారి కొరకై ప్రభు చెప్తుంటున్నాడు, ఎలాంటి పరిచారకులు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతారంటే ఆ పరిచారకులు ముందు పరీక్షించబడాలా. ఏ విషయాల్లో పరీక్షించబడాలా అని మనం అక్కడ కానీ చూస్తే, మాన్యులయుండి విమనస్కులుగా ఉండకూడదు అనే మాట ఉంది. మాన్యులంటే ఏంటి? గౌరవనీయులైనటువంటి వారు, వారిని సన్మానించడానికి యోగ్యత వాళ్ళల్లో ఉండాలి, మంచివారుగా ఉండాలి. ద్విమనస్కులు అంటే మనసు వాళ్ళకి స్థిరంగా ఉండాలి. ఇక్కడ చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. ఒక సత్యాన్ని మనం నమ్మిన తర్వాత, ఒక సంఘ దర్శనాన్ని మనం నమ్మిన తర్వాత వేరే సంఘము కానీ, వేరే దర్శనము కానీ, వేరే ఎక్కడ కూడా మనము మన మనసును అటు ఇటు పోకూడదు. వాళ్ళని స్థిరమైనటువంటి మనసు అంటారు. ద్విమనస్కులు అంటే అదైనా సంఘమే కదా, ఇదైనా సంఘమే కదా, వాళ్ళు కూడా మనవాళ్లే కదా, అక్కడి నుంచి వెళ్ళారు, ఇక్కడి నుంచి వెళ్ళారు, ఇక్కడి నుంచి వెళ్ళారు కదా. ఇది ద్విమనస్కులు. ఆ ద్విమనస్కులు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడలేరు. అందుకని ద్విమనస్కులుగా ఉండకూడదు పరిచర్య చేసే వాళ్ళ విషయంలో. సరే, విశ్వాసులు అంటే అది వేరే విషయం. దైవ సేవకులే కాకుండా పరిచారకులు కూడా ద్విమనస్కులుగా ఉండకూడదు. ఒకటి నమ్మేమంతే, ఆ నమ్మిన దాని కొరకై చివరి వరకు కూడా, ప్రాణం పోయేంత వరకు కూడా ఆ దర్శనంలోనే, ఆ భారంతోనే, ఆ సంఘంతోనే మనం సేవ చేస్తూ రావాలి. అలాగే ఇంకో మాట ఏం చెప్పాడు? మిగుల మద్యపాన శక్తులు కాకుండా దుర్లాభ అపేక్ష లేకుండా అనే మాట కనబడుతుంది. కొంతమంది పరిచారకులు ఉంటూ కొన్ని దురభ్యాసాలు ఉంటాయి వాళ్ళల్లో. త్రాగే వాళ్ళు రహస్యంగా ఉండొచ్చు. ఇలాంటి వారు పరిచారకులుగా ఉండకూడదు. అనగా రహస్యమైనటువంటి కొన్ని తప్పులు చేసేవారు ఉంటారు. అందుకని వాళ్ళు పరీక్షించబడతారు. ఎక్కడ పరీక్షించబడతారు అంటే వారికంటే పెద్దవారి దగ్గర, అనుభవం కలిగిన వారి దగ్గర వారు పరీక్షించబడాలి. తర్వాత దుర్లాభము, పరిచారకు వచ్చిన తర్వాత లాభం అపేక్షిస్తూ వస్తారు. అది వస్తే బాగుండు నాకు, ఇది ఉంటే బాగుండు నాకు, కారు ఉంటే బాగుండు, లేకపోతే బండి ఉంటే బాగుండు, లేక ఇల్లు ఉంటే బాగుండు నాకు, లేక నాకు అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు, అనేకమైనటువంటి ఆపేక్ష ఉంటుంది. ఆపేక్ష సేవకులైతే ఆల్రెడీ విడిచిపెట్టారు, వాళ్ళ గురించినటువంటి సందర్భం కాదు ఇది. పరిచారకులైనటువంటి వారు దానిని అపేక్షించకూడదు. ఇంకోటి ఏమన్నారు? విశ్వాస మర్మమును పవిత్రమైన మంచి మనస్సాక్షితో గైకొని వారై ఉండాలా అనే మాట ఉంది. విశ్వాస మర్మము అనగా దేవుని వాక్యంలో ఉన్న మర్మాన్ని మంచి మనసు, పవిత్రమైన మనసుతో తెలుసుకోవాలి. అనగా మనం చేసేటువంటి యొక్క, మనం వెళ్ళే సంఘములో మనం చేసే పరిచర్య వాక్యానుసారమైన, దైవ సేవకుని యొక్క పరిచర్య ఇక్కడ వాక్యానుసారం ఉందా, ఇక్కడ సంఘము వాక్యానుసారంగా ఉందా, అయితే నేను ఇక్కడ పరిచర్య చేస్తాను. అందుకనే ఒక్కసారి ఆ పరిచర్య కొరకై నీవు నియమితుడైపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ ఏమన్నాడు తండ్రి? నువ్వు వెళ్ళి పని చేయమని చెప్పాడు అంతే. ఇక్కడ పని చేసే వాళ్ళ కొరకే ఈ యొక్క వర్తమానం. ఎవరైతే మందిరంలో పనిచేస్తున్న కుమారులు అనే మాట అక్కడ ఉంది. దాసులంటే దేవుని యొక్క సేవకులు, ఇక్కడ కుమారులు అంటే పరిచర్య చేసినటువంటి బిడ్డలు అన్నమాట. వారికి పరిచర్య అప్పగించబడుతున్నప్పుడు కొందరు నమ్మకంగా చేస్తున్నారు, కొందరు నమ్మకంగా చేయలేకపోతున్నారు. అందుకనే విశ్వాస మర్మాన్ని వాళ్ళు మనస్సాక్షితో గైకొన్న వారు ఉండాలా. తర్వాత అనిందులైతే పరిచారకులుగా నియమించాలి. వాళ్ళకి ఏ నింద రాలేదనుకో, వాళ్ళ మీద ఏ నింద లేదు, మంచివారిగా ఉన్నారు, సాక్ష్యం బాగున్నది, అయితే తప్పనిసరిగా వీళ్ళని ఆ బాధ్యత అప్పగిస్తాము. మరి అలాంటి మరి స్త్రీల గురించి కూడా రాశారు కదా.
అటువలే పదకొండవ వచనం, పరిచర్య చేసే స్త్రీలు మాన్యులయ్యుండి కొండెములు చెప్పని వారును మితానుభవం గలవారును అన్ని విషయాల్లో నమ్మకమైన వారు ఉండాలి. పరిచారకులు ఏకపత్ని పురుషులుగా తమ పిల్లలను తమ ఇంటి వారును బాగు ఏలవారునై ఉండాలి. పరిచారకులైండి ఆ పని బాగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందు విశ్వాసనందు బహుధైర్యము కలుగుదురు. అది చూసారా ఎంత బాగుంది ఈ మాట. స్త్రీలకు కూడా ఎలాగా ఉండాలి అంటే మాన్యులుగా ఉండాల, గౌరవింపబడేవారుగా ఉండాల. కొండేలు చెప్పడము, ఈ సహోదరి మీద ఆ సహోదరి, ఆ సహోదరి మీద లేక ఆ సేవకుని మీద ఆ సంఘం మీద, ఇలాంటి కొండేలు చెప్పకూడదు పరిచారకులు ఉన్నవారు. దేవుడే చూసుకుంటాడు ఇవన్నీ కూడా. మన విశ్వాసంతో ముందుకు వెళ్ళిపోతూ రావాలా. తర్వాత ఇంకో మాట ఏముంది, మరి మితానుభవం గలవారు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి, అనుభవం ఉండాలి. నేను పరిచర్య చేస్తాను అంటే ఎట్లా, అనుభవం లేకుండా పాటలు పాడాలా కొంత అనుభవం అవసరం, వాక్యం చెప్పాలా కొంత అనుభవం అవసరం, సండే స్కూల్ నడిపించాలా కొంత అనుభవం అవసరం, యవనస్తుల మధ్యలో పరిచర్యలు కొంత అనుభవం అవసరం. అనుభవం లేకుండా నేనేం చేస్తానంటే ఎలా కుదురుతుంది? నమ్మకత్వం అంటే వాళ్ళకి అప్పగించిన పని కొరకై అది ఎప్పుడు కూడా ఆబ్సెంట్ అనేది కాకూడదు. మరీ అనారోగ్య పరిస్థితులతో తప్పక, ఉదాహరణకు భోజనం వడ్డించే పని అప్పగించారు అనుకోండి, ఇక ఎక్కడ పోయినా కూడా నీకు ఆ బాధ్యత ఉంటుందని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. పాటలు పాడే బాధ్యత నీకు ఇచ్చారనుకోండి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ బాధ్యతలో నీవు ఉండాల్సిందే. కాబట్టి నమ్మకత్వం ఉండాలి. ఇప్పుడు అవసరం వచ్చినప్పుడు కనబడటము, అవసరం లేనప్పుడు పోయేవారు ఎలా పరిచారకులు అవుతారు? బల్ల పంచేవారు కూడా బల్ల పంచే బాధ్యత నీకు అప్పగించినప్పుడు ప్రతి ఆదివారం నీ బాధ్యత, ఇంకెక్కడికి వెళ్ళకూడదు అంతే. అలాంటి వారందరూ కూడా ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతారు. అని నేను చేస్తానని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటే తండ్రిని మోసం చేసినట్టే కదా. అక్కడ ద్రాక్ష అలాగనే ఉండిపోతుంది కదా. ఆ పని ఎవరు చేస్తారు? పాడైపోతుంది కదా, సంఘం పాడైపోతుంది కదా. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, రెండవది ఆఖరికి ఒక మాట కూడా చెప్పాడు. ఏకపత్ని పురుషులై తమ ఇంటి వారిని బాగుగా ఏలేవారు ఉండాలి. కాబట్టి పరిచారకులు దైవ సేవకుల వలె ఏకపత్ని పురుషులు, ఒక ఒకరే భార్య అయినా సరే భర్త అయినా సరే ఒక్కరు మాత్రమే ఉండాలి. ఇద్దరు భార్యలు పెట్టుకొని నేను పరిచయం చేస్తానంటే వాక్యం అంగీకరించదు. ఇద్దరు భర్తలు పెట్టుకొని నేను పరిచయం చేస్తానంటే వాక్యం అంగీకరించదు. తన కుటుంబాన్ని, భార్యను భర్తను లేక బిడ్డలను మరి పరిచారకుడైనా పరిచారకురాలైనా కుటుంబాన్ని ఏలేవారుగా ఉండాలి, కుటుంబాన్ని సం ఆత్మీయంగా నడిపించుకునేవారుగా ఉండాలి. అలాంటి వారిని పరిచారకులుగా నియమిస్తే దేవుని దగ్గర వాళ్ళు మంచిగా బహుమానం పొందుతారట, మంచి పదవి కూడా సంపాదించుకుంటారట. అందుకనే ఈ తండ్రికి ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడేమో వెళ్ళను అని చెప్పాడు, మనసు మార్చుకున్నాడు, పని చేశాడు, తండ్రి ద్వారా బహుమానం పొందుతున్నాడు. మరి కుమారుడు వెళ్తానని చెప్పాడు, నిర్లక్ష్యం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, తను మోసం పోయినాడు. ఇలాంటి తండ్రి దగ్గర ఏం పొందలేకపోతున్నాడు. నీవు ఎలాగున్నా ఒకసారి పరిశీలన చేసుకో. నమ్మకమైన పరిచారకుడిగా ఉన్నావా? ప్రభు అప్పగించిన పని, తండ్రి అప్పగించిన పని, నీకు ఏ పని అప్పగించాడో మందిరంలో ఆ పని చేసుకున్నప్పుడు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడతావు. లేక ఆ పని కానీ నువ్వు కానీ చేయకపోతే నువ్వు విడవబడతావు. విశ్వాసులు ఎత్తబడడం ఒకటైతే, దైవ సేవకులు ఎత్తబడడం మరొకటైతే, పరిచారకులు ఎత్తబడడం మరొక వైపు, సంఘమంతా ఎత్తబడడం మరొక వైపు. ఇలాగా లోతైనటువంటి విషయాలు మనం ధ్యానిస్తూ వెళుతూ ఉంటున్నాం. ప్రభు చిత్తమైతే మరొక అంశాన్ని గురించి మరోసారి ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, నమ్మకమైన దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మాకు అప్పగించబడినటువంటి యొక్క పరిచర్యల మీద నమ్మకం ఉండాలని మా ప్రియ సహోదర సహోదరులందరితో కూడా మాట్లాడారు. వారు ఏ ఏ సంఘాల్లో పరిచర్య బాధ్యత అప్పగించబడ్డారో వారు నమ్మకంగా చేసి మీ ద్వారా బహుమానం పొందడానికి సహాయం చేయమని, ఈ వర్తమానం వింటున్న బిడ్డలందరూ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తూ, ఈ సమయంలో ఎవరెవరు ఎక్కడ ఉన్నారో వారందరికీ కావాల్సిన కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రత్యేకంగా ఖరగ్పూర్లో మా ప్రభా, మా తండ్రి, మా ప్రభా మరి ఇతను జరిగించినటువంటి వివాహాన్ని బట్టి వందనములు స్తోత్రాలు. దాని తండ్రి మా ప్రభా అక్కడ ఉన్నటువంటి మా దైవ సేవకులను బట్టి కూడా మీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా మీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ బిడ్డలు నూతనంగా వివాహంలో జ జతపరచబడి ఉంటుండగా వారిని ఆశీర్వదించి దీవించమని కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా నీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి తండ్రి నీకు వందనములు స్తోత్రాలు. కేవలం విషయాల కొరకై ప్రార్థన చేయమని చెప్పినారో వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. విధాల హస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.